ప్రతి భారతీయ పౌరుడికి ప్రభుత్వ మార్పుకు, ప్రభుత్వ పనితీరుకు నిదర్శనంగా ఇచ్చే మార్పుకు ఇచ్చే ఆయుధం ఓటు.
మైక్ లేపు కొంచెం. I news down చేయి కొద్దిగా. I news ఏయ్, కొద్దిగా డౌన్ చేయి.
ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. సామాన్యుడు తోడుకొని ధనవంతుడైనా సరే, ఎంతటి ప్రతిభావంతుడైనా సరే అందరికీ సమానంగా ఇచ్చింది ఓటు హక్కు. ఓటు హక్కు వినియోగంతోనే మన జీవితాలు మారుతాయి. ఓటు హక్కు వినియోగంతోనే ప్రభుత్వాల పనితీరు మారుతుంది. ఓటు హక్కు వినియోగంతోనే పనిచేయని ప్రభుత్వాలు మారుతాయి. అందుకే తెలంగాణ ఓటర్ మహాశయులకి మా ఎల్బీ నగర్ నియోజకవర్గ యావత్ ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా మనకున్న ఈ ఆయుధాన్ని శాంతియుతంగా మార్పుకు చేయూతనిచ్చే ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి. కంప్లైంట్ చేశారట, మధు యాష్కీ ఇంట్లో డబ్బులు ఉన్నాయి, కోట్ల కోట్లు ఉన్నాయి పంపిస్తున్నారు. నా దగ్గర కోర్టు లేదు, కోర్టులు లేవు. పోలీసు వాళ్ళు వచ్చి, స్పెషల్ స్క్వాడ్ వచ్చి, ఏఆర్ఓ పర్మిషన్ వచ్చి ఆయతనంలో నా స్వగృహాన్ని వాళ్ళు రేడ్ చేయడం జరిగింది. వాళ్ళకి ఎక్కడ ఏమీ లేదు, దొరకలేదు, ఏ దొరకడం కూడా ఏం లేదు. గతంలో పోయినసారి అసెంబ్లీ ఎన్నికలు కూడా ఇదే ప్రయత్నం చేశారు. రాత్రి మూడు గంటల వరకు ఇల్లీగల్ వచ్చి రేడ్ చేయడం జరిగింది. అధికారం కూడా లేదు, ఇంకొకరు చేశారు. మరొకసారి అధికార నేషనల్ అధికార పార్టీ అయిన ఏటీఎం వాళ్ళ యొక్క ఫాల్స్ కంప్లైంట్ నా ఇంటికి రేడ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పోలీసు రేట్లతోనూ లేక నేను కానీ నా కార్యకర్తలు కానీ మా నాయకులందరూ భయపడేది లేదు. వాళ్ళ ఓటమి భయం పట్టుకున్నాం. మల్కాజిగిరి కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని లేటెస్ట్ సర్వేలు చెప్తా ఉంది. దాంతో రాత్రికి రాత్రి తారుమారు చేస్తాను, ఇలా చేస్తాము. ఎల్బీ నగర్లో గత అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ముందంజలోనే ఉండడం కాకుండా కనీసం ముప్పై వేల మెజార్టీ వచ్చే కనబడుతుంది. కాబట్టి ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న నా ఇంటి పైన పోలీసులు.